Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కన్యారాశి వారికి ముందుగా రాబోతున్నటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరి మనసులో ఉన్నటువంటి కోరికలు తీరాలని చెప్పేసి రాబోతున్నటువంటి సంవత్సరం అంటే మనకు రాబోతున్నటువంటి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించబోతున్నటువంటి ఈ యొక్క రవి యొక్క సంచారం మీకు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని, మీరు అనుకున్నటువంటి జీవితంలో అనుకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సంవత్సరంలో అవి అన్నీ పరిపూర్ణం జరగాలని చెప్పి పూర్తిగా కోరుకుంటున్నాను, మనసా వాచా కోరుకుంటున్నాను. ఈ రాశివారు ముఖ్యంగా ఈ యొక్క రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో అంటే కొత్త సంవత్సరంలో ఆంగ్ల సంవత్సరం కాకపోతే మనకు ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎటువంటి అంటే ఈ రాబోతున్నటువంటి సంక్రాంతి రోజున ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అసలు ఈ పూజా కార్యక్రమం ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. సంక్రాంతి అంటేనే సూర్యుడి యొక్క గమనానికి సంబంధించింది. ఈ యొక్క సంక్రాంతి రోజు ముఖ్యంగా సూర్యుడికి సూర్యుడినే ఎక్కువగా పూజించాలి, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. మరియు అదేవిధంగా సూర్యుడికి ఎక్కువగా నిలవ ఉండేటువంటి పదార్థాలు అంటే రేగి పళ్ళు, మరియు అదేవిధంగా చిక్కుడు చిక్కుడు గింజలు కానీ లేకపోతే చిక్కుడుతో చిక్కుళ్లతో కానీ ఎక్కువగా సూర్యుడిని పూజించాలి. సూర్యుడు ఉదయం ఉదయాస్త ఉదయం ఎప్పుడైతే ఉదయిస్తున్నాడో ఆ సమయానికే మనం వచ్చేటప్పటికి ఆ సమయంలోనే ఈ పూజా కార్యక్రమం చేయాలి. ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో మనం వచ్చేటప్పటికి సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, సూర్యుడిని ఆ యొక్క సూర్య భగవానుడిని వచ్చేటప్పటికి మనం ఎర్రటి పూలతో పూజించడం, పెద్దలకి కూడా ఇదే సమయంలో పెట్టుకుంటూ ఉంటారు. అంటే మీ యొక్క ఆచార సంప్రదాయాలను కూడా పాటించాలి. ముందుగా మనం వచ్చేటప్పటికి సూర్య భగవానుడు నారాయణ స్వరూపమైనటువంటి సూర్య భగవానుడిని పూజించాలి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, దాంతోపాటు ఎర్రటి పూలతో పూజించడం, దీపారాధన చేయటం. దీపారాధనలో ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆవు నెయ్యిని ఎక్కువగా వాడాలి. ఎందుకంటే ఆవు నెయ్యి శ్రేష్టమైనది. అదేవిధంగా రవి యొక్క స్థితి ఉండేటువంటిది, అంటే రవికి ఉండేటువంటి పదార్థాల్లో ఆవు నెయ్యి కూడా ఒక చాలా మూలకమైనటువంటి. ఆవు నెయ్యితో దీపారాధన చేయటే చేయటం వల్ల ఇంటిలో ఉన్నటువంటి ఏవైతే కష్ట కష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ దూరం అవ్వటం, ఐశ్వర్యప్రదాయకంగా ఉండటం, మానసికంగా ఉల్లాసంగా ఉండటం ఉంటుంది. ఎప్పుడైతే ఇంట్లో రెండుసార్లు దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో ఎటువంటి దుష్ట పీడలు ఉండడం, అదేవిధంగా పాజిటివ్నెస్ అనేది కూడా ఎప్పుడు పూర్తిగా ఉంటుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. మానసిక రుగ్మతలు కూడా ఇంటికి దరిదాపులకు కూడా రావు. ఎప్పుడైతే మనం రెండు పూట ఇంట్లో ఈ యొక్క దీపారాధన చేస్తామో పిల్లలు కూడా సక్రమమైనటువంటి పద్ధతిలో వారు కూడా మనల్ని ఆచరిస్తూ ఉంటారు. మనం ఎటువంటి పనులు చేస్తూ ఉంటామో పిల్లలు కూడా అదే పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎక్కువగా ముందుగా చేయాలి, దాని తర్వాత పిల్లలు కూడా మన దగ్గర నుంచి నేర్చుకోవటం అనేది జరుగుతుంటుంది. మరియు అదేవిధంగా ఈ యొక్క పండగ రోజున ఇటువంటి పొంగలిని పొంగలిని చేసి దాంతోపాటు ఆవును ఆవు నెయ్యి కానీ లేకుండా ఉంటే గోవును గో గోవు నెయ్యి కానీ లేకుండా ఉంటే మామూలు బర్రెతో చేసినటువంటి బర్రె పాలతో చేసినటువంటి నెయ్యి కానీ కూడా కలిపి దేవుడికి నమ నివేదనగా సమర్పించండి. దాని తర్వాత ఆ యొక్క పొంగలినే ఎందుకు చేయాలంటే మనకు వచ్చేటువంటి మొదటి పంట వచ్చేటప్పటికి మనం అందరం ఎప్పో ఎన్నో సంవత్సరాలుగా మన తరతరాలుగా వచ్చేటప్పటికి మన రైతులు రైతులకి వచ్చేటప్పటికి సంక్రాంతిలో మొదటి పంట వస్తుంది కాబట్టి మొదటి పంటని దేవుడికి నివేదనగా పెట్టడం అనేది పరి మనకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారం. వాటితో పాటు మనం చూసినట్లయితే మనకు ఈ యొక్క సూర్యుడు బాగా ఎక్కువగా ఉండేటువంటి ఇంకొక వస్తువు వచ్చినప్పటికీ మనకు వడ్లు ఏవైతే ఉంటాయో ఆ వడ్లను కూడా కుంభంలాగా పోసేసి పెట్టడం అనేది కూడా ఒక ఆచారంగా ఉంటుంది. కుంభ దీపంలా కూడా అంటే వడ్ల మీద దీపాన్ని పెట్టి వెలిగించడం కూడా ఉంటుంది. అలాంటి నియమాలు అనేవి మనకు శాస్త్రోక్తంగా ఉన్నవి. ఈ రాబోతున్నటువంటి కొత్త నెలలో అంటే జనవరి నెలలో ఎలా ఉండబోతున్నది కన్యా రాశి వారికి అనేది చూద్దాం. కన్యా రాశి వారికి మనం చూసినట్లయితే ఈ యొక్క నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వచ్చేటప్పటికి రాశి వారికి ఇరవై రెండో తారీఖు వరకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ముడిపడనటువంటి విషయాలు, కోర్టు సంబంధితమైనటువంటి లావాదేవీలు, పోలీస్ పంచాయతీలు, మధ్యవర్తి పంచాయతీలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు ముందుకు జరగకుండా కష్టాలు పడుతున్నటువంటి వారు, డైవర్స్ రిలేటెడ్ కేసెస్లు ఇరుక్కుపోయి ముందుకు జరగకుండా ఉన్నటువంటి వారందరికీ కూడా కొంచెం ఉపశమనం అనేది పొందగలుగుతారు. ఎందుకంటే కుజుడు లాభస్థానంలో అత్యధికమైనటువంటి బిందువులో ఉన్నాడు. ఇది కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి ఇరవై రెండో తారీఖు తర్వాత వృత్తిపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ విషయంలో కూడా కొన్ని కంట్రోల్స్ అనేవి పెట్టుకోవాలి. అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పు చేర్పులు చేసేటప్పుడు, దూర ప్రాంత ప్రయాణం చేసేటప్పుడు కూడా మీ యొక్క విలువైన వస్తువుల్ని మారేటప్పుడు, కొత్త ఉద్యోగంలోకి మారేటప్పుడు పోయేటువంటి ఉద్యోగం అంటే కొత్తగా జాయిన్ అయిపోయేటువంటి ఉద్యోగం ఎటువంటి స్థితిలో ఉంది అనే విషయాన్ని గమనించిన తర్వాత అక్కడికి వెళ్ళండి. దాని ఎంక్వైరీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత కంఫర్టబుల్గా ఉన్న చోటకే వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ రాశి ఈ యొక్క నెలలో ఫైనాన్షియల్ రొటేషన్ మటుకు బాగుంటుంది. రావాల్సినటువంటి డబ్బులో షష్టమంలో శుక్రగ్రహ సంచారం అనుకూలమైనటువంటి స్థితిలో ఉంది. ఇది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. సమయానికి డబ్బు రావడం అనేది మానసికంగా బలాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారు వారికి సరైనటువంటి సమయంలో రావాల్సినటువంటి డబ్బు రావడం మరియు అదేవిధంగా బంధువుల నుంచి, స్నేహితుల నుంచి తోడ్పాటు పొందడం అనేది ఒక మంచి ఫలితాలు ఇచ్చేటువంటి సమయంగా గోచరిస్తున్నది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి విద్యా సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ నెల చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు రవి అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేడు. రవి చతుర్థంలో ఉన్నప్పుడు కొంచెం ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేది అవసరం. ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. పిల్లల గురించి డబ్బు ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. పదిహేనవ తారీఖు తర్వాత రవి పంచమంలో సంచారం చేస్తున్నాడు. ఇది తద్వారా వచ్చినప్పటికీ ఈ యొక్క నెలలో కొద్దిగా ఖర్చు విషయంలో ఖర్చు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిల్లల గురించి, పిల్లల యొక్క ఎదుగుదల గురించి, నేను సంపాదించేటువంటి డబ్బు పిల్లల గురించే కాబట్టి వారి గురించి ఖర్చు పెట్టడంలో ఎటువంటి తప్పు లేదు. వారి యొక్క ఎదుగుదలని మీరు మానసికమైనటువంటి సంతృప్తి పొందగలుగుతారు. ఆనందాన్ని కూడా పరిపుష్టంగా పొందగలుగుతారు. ఈ రాశి వారికి రవిగ్రహ సంచారం పంచమంలోకి ఎప్పుడైతే ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తుందో అప్పుడు కొంచెం ఖర్చు ఖర్చుదాయకంగా ఉండే విధంగా ఉంటుంది. రాశి వారికి వైవాహిక జీవితంలో పరపత్యాల విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. తద్వారా వచ్చినప్పటికీ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్త్రీ సంబంధితమైన విషయాల్లో, స్త్రీలతో పరపత్యాల విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇరవై రెండో తారీఖు తర్వాత రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి? రాజకీయంగా ఎదగటానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఇరవై రెండో తారీఖు తర్వాత అందు కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా ఉంటుంది. ఇరవై రెండో తారీఖు వరకు రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఈ యొక్క నెలలో అనేది చూసినట్లయితే ముఖ్యంగా ఇరవై రెండో తారీఖు తర్వాత వీరు ముఖ్యంగా దర్శించాల్సినటువంటి దేవాలయం వచ్చేటప్పటికి హనుమాన్ దేవాలయ దేవాలయ దర్శనం, సింధూరాన్ని ధరించండి. అదేవిధంగా ప్రతినిత్యం ఈ రాశివారు హనుమాన్ చాలీసా పఠించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా రవిగ్రహ ఆరాధన చేయండి. అరుణ పారాయణం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎర్రటి పూలతో ఇందాక చెప్పిన విధంగా మీరు దైవారాధన, సూర్యారాధన అనేది ఎక్కువగా చేయండి. ఇది మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. స్వస్తి.